Don Media కు స్వాగతం. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభమైన ప్రచారం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ శాసనసభ్యులు డాక్టర్ పాలపర్తి డేవిడ్ రాజు ఆధ్వర్యంలో మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి కార్యక్రమం చేపట్టారు. ముందుగా పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి డప్పు కళాకారులతో రోడ్ షో నిర్వహించారు. పట్టణంలోని doctor BR Ambedkar, YS Rajasekhar Reddy, Jyotirao Phule విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి అంటూ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి తప్ప ఎవరూ అభివృద్ధి చేయలేదని ఆయన అన్నారు. తన తరఫున తన కుమారుడు పాలపర్తి విజయరాజ్ రాజకీయంలోకి వచ్చారని, ప్రజలందరూ తనను ఆదరించినట్లే తన కుమారుడిని కూడా ఆదరించాలని ఆయన అన్నారు. అనంతరం మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ గురువారం నుంచి 10 రోజులు వరకు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పలు రకాలుగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తలు మెడబలిమి వెంకటేశ్వర్లు, అన్నదాసు ప్రవీణ్ కుమార్, దుగ్గెంపూడి బాలకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.